అదే కాకుండా ఇప్పుడు అసలు రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా పెద్ద మొత్తంలో గ్లోబలైజేషన్ ద్వారా పెట్టుబడులను పెంచడానికి, ఇక్కడ పెట్టుబడులు పెరిగితే ఇక్కడ వ్యాపారం అభివృద్ధి అవుతుంది, పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగస్తుల సంఖ్య పెరుగుతుంది, అదేవిధంగా ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది, రోడ్లు రవాణా ఇవన్నీ పెరుగుతాయి అని మొత్తం ఇతర దేశాల నుంచి వచ్చే పెట్టుబడిదారులకు బ్రహ్మరథం పడుతున్నారు, ఎర్ర తివాచీలేసి పలుకుతున్నారు. ఎక్కడెక్కడో దేశ దేశాలు వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానించి మొదలు పెడితే ప్రతి ఒక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మధ్య కాలంలో ఇతర దేశంలోకి వెళ్ళి మీరు రండి, మా దగ్గర పెట్టుబడి పెట్టండి, మా మేము ఫ్రీగా మీకు భూములు ఇస్తాము, కరెంట్ ఇస్తాము, రాయితీలు ఇస్తాము, మీకు అవకాశాలు ఇస్తాము అని తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఇస్తున్నారు. అంటే మనోళ్ళే ఇక్కడ ఇతర ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఇతర దేశాల వాళ్ళు వస్తే డెవలప్మెంట్ జరుగుతుంది అనే పేరుతోటి ఇక్కడ వాళ్ళకు బ్రహ్మరథం పడుతూ వాళ్ళను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఫలితంగా ఈ ట్రెండ్ ఇప్పుడు కొనసాగుతూ ఉంది. మరి ఈ ట్రెండ్ కొనసాగినప్పుడు ఇప్పుడు మా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల ముందు, వేల కోట్ల పెట్టుబడులు తెచ్చే పెద్ద పెట్టుబడిదారుని ముందు ఈ మార్వాడీలు నథింగ్. అసలు వీళ్ళు చాలా చిన్న చిన్న వాళ్ళు. వీళ్ళంతా కూడా కోటి రెండు కోట్ల రూపాయలతోటి పెట్టుబడి పెట్టి షాపులు పెట్టి తిరిగి అమ్ముకొని ఆ విధంగా క్రమక్రమంగా మెల్లమెల్లగా అభివృద్ధి చెందటానికి వచ్చినటువంటి వాళ్ళు. కాబట్టి ఆ పెట్టుబడిదారులతో పోలిస్తే, వాళ్ళు సాప వాళ్ళు సాధించే లాభాలతో పోలిస్తే, వాళ్ళు చేసే దోపిడీలతో పోలిస్తే ఈ మార్వాడీలు చేసేది చాలా తక్కువ, కోమట్లు చేసేది చాలా తక్కువ. వాళ్ళు ఏందనంటే స్థానికంగా ఆ బిజినెస్ ఎవరు చేసినా వాళ్ళు అదే రకంగా ఉంటారు. ఇప్పుడు మన తెలుగు ప్రజల్లో ఉన్న తెలంగాణ ప్రజలు కనుక కిరాణా షాప్ పెట్టినా, హోటల్ పెట్టినా అదే రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అదే రేటుకి అమ్ముతూ అదే రకంగా అమ్ముతారు, అదే రకంగా వాళ్ళు డెవలప్ అవుతూ ఉంటారు. కాబట్టి వ్యాపారాన్నే అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఇక వ్యాపారాలే వద్దు అనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా నా ఉద్దేశంలో ఏంటిది అని అంటే, ఇప్పుడే ఈ మార్వాడి లేకపోతే గుజరాతీ లేకపోతే మహారాష్ట్ర, బీహారు, ఒడిస్సా ఈ రకమైన ట్రెండ్తో ఉద్యమాలు చేయటం కంటే అసలు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. అయినప్పటికీ కూడా అసలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి రంగాల్లోనే పెద్ద దోపిడీ జరుగుతుంది. అసలు ప్రాముఖ్యత లేకుండా పోతుంది, స్థానం లేకుండా ఉంది. బడుగు బలహీన వర్గాలకు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఇంకా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు అసెంబ్లీలో కానీ, మంత్రివర్గంలో కానీ, ఎమ్మెల్యే టికెట్లలో కానీ, ఎంపీ టికెట్లలో కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ, బడ్జెట్లో కానీ అన్ని వర్గాలకు సమానమైన పంపిణీ జరుగుతుంది, అవకాశాలు లభిస్తాయి అని చెప్పటం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అన్ని వర్గాలకి ఇప్పుడు రాజ్యాధికార పంపిణీ జరగటం లేదు. ఎమ్మెల్యేలు లేరు. చాలా కులాలకు బీసీలలో నూట ముప్పై ఐదు కులాలు ఉంటే దాంట్లో దాదాపు డెబ్బై ఎనభై కులాలకు ప్రాతినిధ్యమే లేదు. ఎస్సీలలో చాలా కులాలకు లేదు. చాలా అగ్రకులాలలో కూడా తగ్గిపోతుంది క్రమక్రమంగా. కేవలం ఒకటి రెండు వర్గాలు కులాలే ఈ రాష్ట్రంలో పెత్తనం చేస్తున్నాయి. మొత్తం బడ్జెట్నంతా వాళ్ళు కొల్లగొడుతున్నారు, అనుభవిస్తున్నారు. ప్రతి రంగాన్ని మోనోపలిగా వాళ్ళే నిర్ణయాలు చేస్తున్నారు. వన్ సైడెడ్గా వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతున్నారు. వన్ సైడెడ్గా బ్యూరాక్రసీ అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఐఏఎస్, ఐపీఎస్ లాంటివన్నీ కూడా పెద్ద వర్గాల చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి వీటి గురించి అంటే ప్రభుత్వ రంగంలో కొనసాగుతున్న ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడాలి, ముందు పోరాడాలి. ప్రధాన వైరుధ్యం ఈ వైరుధ్యం. ఇప్పుడు దీన్ని వదిలిపెట్టి అసలు వైరుధ్యాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ఒకటి రెండు వర్గాలు ఏకధాటిగా కొన్ని పార్టీలను పెట్టుకొని ఆ పార్టీల ద్వారా ఆ పార్టీల ద్వారా దోపిడీ చేస్తుంటే, ఎమ్మెల్యే బీసీలకు దక్కాల్సిన ఎమ్మెల్యే టికెట్లను దోపిడీ చేస్తుంటే, ఎంపీ టికెట్లను దోపిడీ చేస్తుంటే, మంత్రి పదవులను దోపిడీ చేస్తుంటే, ముఖ్యమంత్రి పదవులను దోపిడీ చేస్తుంటే వాటిని అడ్డుకోవటానికి నిలబడకుండా, వాటిని అడ్డుకొని ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని చైతన్యం చేయకుండా ఆ ఉద్యమం చేయాలని మొదలుపెట్టి ఎన్నో సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తుంటే వాటికి మద్దతుగా నిలబడకుండా కేవలం ఏంటిది అని అంటే మళ్ళా సైడ్ ట్రాక్ చేసి ఒక లెవెల్కు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇప్పుడిప్పుడే బడుగు బలహీన వర్గాల్లో మా వాటా ఏంది, మా అధికారం ఏంది, మీరే పరిపాలిస్తారా, మీరే ముఖ్యమంత్రులుగా ఉంటారా, మీ వర్గాలే ఎమ్మెల్యేలు అవుతారా, మాకు దక్కాల్సినవన్నీ మీరే కొల్లగొడతారా అని ఒక వాయిస్ తెలంగాణలో బలంగా వినబడుతూ ఉంది. మాకు ఉన్న రిజర్వేషన్లు కూడా మాకు అమలు జరగటం లేదు అని గట్టిగా ఉద్యమం ఒక చర్చ జరుగుతుంది. ఈ ఈ చర్చ జరుగుతున్నప్పుడు దాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోయి అండగా నిలబడి ఈ ఆధిపత్యాన్ని, ఈ వైరుధ్యాన్ని, ప్రధాన శత్రు వైరుధ్యం ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో రెండు మూడు శూద్ర అగ్రకులాలు అధికారాన్ని సొంతం చేసుకొని గుత్త సొమ్ములాగా జాగీర్లాగా అనుభవిస్తుంటే ఆ వైరుధ్యాన్ని అంతం చేయటానికి శక్తిని, సమయాన్ని దారపోయకుండా ఈ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడి మొత్తం ఏందనంటే ఓటు బ్యాంకును పెంచి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలలో చైతన్యం తీసుకొని వచ్చి ఓట్లు వేసుకొని బీసీలే అధికారంలోకి వచ్చే విధంగా, ఎస్సీలే ముఖ్యమంత్రులు అయ్యే విధంగా, ఎస్టీలే ముఖ్యమంత్రులు అయ్యే విధంగా, బీ ముస్లిం సమాజమే ముఖ్యమంత్రులు అయ్యే విధంగా ఒక ఏజెండాను రూపొందించకుండా ఇంకా ప్రతిసారి దాన్ని డైవర్ట్ చేసి ఒక అప్రధానమైనటువంటి అంశాన్ని ఉండొచ్చుగాక మార్వాడీలలో దోపిడీదారులు, మోసకారులు, లేకపోతే అట్లా ఏ సమాజంలో అయినా ఉన్నారు. అట్లా అనుకుంటే మన అన్ని సమాజాల్లో తెలంగాణలో ఉన్న మన మన ప్రాంతంలో ఉన్న వాళ్ళే ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకుండా మోసం చేసే సమాజం ఉంది, ఎంపీ టికెట్లు ఇవ్వకుండా మోసం చేసే సమాజం ఉంది. కాంగ్రెస్ పార్టీని తన గుప్పిట్లో పెట్టుకొని నిరాటంకంగా తన గుత్త సొమ్ములాగా అనుభవిస్తున్న వర్గాలే ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి అప్రధానమైనటువంటి అంశాలను ప్రధానంగా ఏజెండా మీద తీసుకొని వచ్చి ఏ ప్రధానమైనటువంటి అంశాల మీద పోరాటం చేయకుండా పక్కదారులు పట్టించడం అని అంటే అది కరెక్ట్ కాదు.